Hi viewers, మన కృష్ణ శ్రీదేవి, కృష్ణ జయప్రద వీళ్ళు పాత సినిమాలో ఒక సాంగ్ ఉంటుంది, రెక్కలు తొడిగి రెపరెపలాడే రివ్వంటోంది జీవితం అంటూ సాంగ్. అంటే రెక్కలు వచ్చాయి, ఇక రెపరెపలాడించుకుంటూ హ్యాపీగా ఎగురుకుంటూ పోతున్నారు అన్నట్టుగా. ఈరోజు బంగారాన్ని అదే పరిస్థితి. నేను నిన్న చెప్పాను, నిన్న చెప్పింది ఎంత, నేను 76,310 రూపాయలు ఉందండి అని. ఏది 24 క్యారెట్. ఈరోజు వచ్చేసి 77,070 రూపాయలు పెరిగింది, 600 ప్లస్ పెరిగింది. 600 ఏంటంటే బాబు, 700 ప్లస్ పెరిగింది. నెక్స్ట్ 22 క్యారెట్ 69,950 రూపాయలు అండి అని చెప్పారు. ఈరోజు 22 క్యారెట్ 70,650, అంటే 700 పెరిగింది. ఈ రేట్లు మళ్ళీ మీకు కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు. 76,320, 69,960 ఇంకో చోట చూసా. సో అప్పుడు నాకు అనిపించింది ఒక్కొక్కరు ఒక్కొక్క ఫాలో అవుతున్నారు, బట్ నేను అంటే ఈరోజు రేటు పెరిగింది, అదైతే నాకు అర్థమైంది. వెండి కూడా అరౌండ్ 1,01,000 ఉంది. సో సింపుల్ నేను చెప్తుంది ఏంటంటే బంగారానికి ఆల్రెడీ రెక్కలు ఉన్నాయి. మొన్న ట్రంప్ గెలిచిన దగ్గర నుంచి ఒక వారం రోజులు 10 రోజులు సైలెంట్గా ఉన్నాయి రెక్కలు ముడుచుకొని. ఇప్పుడు మరల రెక్కలు విప్పేసి ఇక రెపరెపలు ఆడించుకుంటూ రివ్వును మళ్ళీ పైకి ఎగురుతూ ఉంది. సో మరలా చెప్తున్నా, ఆ రెక్కలు నీరు చేస్తే కింద పడొచ్చని అంటున్నాను మేబీ. అందుకే మీరు ఒక రేటు అనుకోండి, ఈ రేటుకి వస్తే కొనాలి, ఇదిగో ఈ రేటుకి పెరుగుతుంది అనుకుంటే అమ్మ బాబా ఇంకా పెరిగిద్దేమో కొనాలి అనుకుంటే అలా అనుకోండి. సో నేను సింపుల్ చెప్తుంది అది. ప్రజెంట్ అయితే బంగారం మరలా పెరిగింది, ఎంత తగ్గిద్దో తెలియదు, ఎంత పెరిగిద్దైతే తెలియదు. బట్ 2025 ఎండింగ్ నాటికైతే లక్షకు చేరొచ్చని నాకైతే అనిపిస్తూనే ఉంది.